హాయ్ ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో మన చంద్రబాబు నాయుడు ప్రకటించిన సూపర్ సిక్స్లో రెండవదన్నమాట. ఈ నెల ఎనిమిదవ తారీఖు నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఈ మేరకు మంత్రి కొల్లు రవీంద్రకు ఆదేశాలు జారీ చేశారు. లోడింగ్, రవాణా ఛార్జీలు నిర్ణయించేందుకు కలెక్టర్ల అధ్యక్షతన కలెక్టర్ల అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేయనున్నారు. అలాగే ఈ యొక్క ఇసుక విధానంలో లేనిపోని కుర్రీలు అన్నీ పెట్టి ట్రాక్టర్లకు జీపీఎస్లు అలాంటివి లేకుండా చూడాలని నా యొక్క ఉద్దేశము. దానివలన ఉపయోగం ఏమీ లేదు. ఎందుకయ్యా అంటే ఇసుకను ఫ్రీగా ఇచ్చినప్పుడు ట్రాక్టర్కు తగిన కాడికి వాళ్ళు తీసుకొని వెళ్తారు. అయితే ఇతర రాష్ట్రాలు దాటకుండా ఉండాలి అంటే బార్డర్లో గట్టిగా చెక్కింగ్ చేసుకోవాలి. అలా దాటిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం వారు చూసుకోవాలి.